ఇంకో ఆశ్చర్యకరమైన సన్నివేశం జరిగింది. ఏంటిది? శ్రీ రామ్లాల్ ప్రభుజీ తన ముప్పై రెండవ సంవత్సరం నుండి యాభైవ సంవత్సరం వరకు ఋషికేశం ఆశ్రమంలో ఉండేవారు. పంతొమ్మిది ఇరవై ఏడులో శ్రీ గోపాలానంద గారి బావగారు, ఆయన పేరు డాక్టర్ చండీ ప్రసాద్, ఋషికేశం వచ్చారు. అంటే ఈ బావగారు తాను కూడా వైద్యం చదివారు. ఆయన వైద్యం చేసుకుంటున్నారు, ఈయన యోగిగా మారిపోయారు. చూసారా చిత్రం? ఆ సద్గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా ఉద్ధరింపబడే అవకాశం ఉంది. వారు శ్రీ గోపాలానంద గారిని కలిశారు. చాలా కాలం అయిపోయింది. ఆయన తమతో తీసుకెళ్ళాలి అనుకుని ఆయన్ని తమ వెంట తీసుకెళ్ళాలి అనుకున్నారు. కానీ ఎలాగా ఆయన రమ్మంటే వస్తారా? ఈయన మహా ప్రభుజీ దగ్గరికి వెళ్ళారు, రామలాల్ ప్రభుజీ దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఈయన రారు అనే భావంతో. శ్రీ గోపాలానంద గారికి ప్రభువులను వదిలిపెట్టి రావడం ఇష్టం లేదు, అసలు ఇష్టం లేదు. ఎందుకని? ఆయన ధ్యానంలో, ఆయన దర్శనంలో ఒక గొప్ప ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం వదులుకుని ఎలా పెడతారు? శ్రీ చండీప్రసాద్ తన కోరికను ప్రభుజీకి విన్నవించారు. అప్పుడు ప్రభుజీ గోపాలానంద గారితో, నాయనా రామగోపాల్, నీ బావగారి కోరిక కూడా సమంజసమే కదా, నీవు మురాదాబాద్ వెళ్ళి కొన్నాళ్ళు అక్కడ గడిపి తర్వాత నా దగ్గరికి రా అని ఆదేశించారు. ఇంకేం చేస్తారు? ప్రభువుల ఆదేశం దాటడానికి శక్యం కాదు కదా. ఇష్టం లేకపోయినా ప్రభుజీ ఆదేశాన్ని పాటిస్తూ చండీప్రసాద్ గారితో పాటు మురాదాబాద్ వెళ్ళారు. కానీ ఆయనకు ప్రభుజీ యొక్క వియోగం చాలా బాధాకరంగా ఉంది, పరితాపం కలుగుతోంది. ఒకరోజు ధ్యానంలో ఉన్నారు గోపాలానంద గారు. సూర్యోదయమైంది, అయినా లేవలేదు. ఈ చండీప్రసాద్ మొదలైన కుటుంబ సభ్యులు ఇంకా కొంతసేపు చూసి లేపుదాంలే అనుకున్నారు. అంటే సామాన్యంగా యోగులు తెల్లవారగట్ల ధ్యానం చేస్తారు, వాళ్ళు సంధ్యాకాలంలో పడుకోరు. సంధ్యాకాలంలో పడుకోవడం ఎవరికీ గుణం కాదండి, శాస్త్రంలో ఉంది ఆ మాట, తెల్లవారగట్ల లేవాలి అని. యోగులు తెల్లవారగట్ల ధ్యానం చేస్తారు. మరి మంత్రయోగులు, మంత్ర జపాలు చేసేవారు ఉన్నారే, వాళ్ళు తెల్లవారగట్ల రశ్మిమాల మొదలైన మంత్రాలు జపం చేసుకుంటారు. పూర్వం సంగీత సాధకులు, సంగీత విద్యా సాధకులు తెల్లవారగట్ల సాధన చేసేవారు. తెల్లవారగట్ల వేద పండితులు వేదం చదివేవారు. అలాగే వ్యాయామం చేసేవాళ్ళు తెల్లవారగట్ల వ్యాయామం చేసేవారు. మహాభారతంలో పాండవులు తెల్లవారగట్ల వ్యాయామం చేసేవారు అని ఉంది, చూసారా? కానీ అందరూ తెల్లవారగట్ల వినియోగించుకునేవారు. ఇప్పుడు ఏమవుతుంది, ఇదిగో ఈ టీవీలు, అలాగే ఈ ఈ కరవాండ్లు, చరవాండ్లు, ఇలాంటివి చూస్తూ రాత్రి పది పన్నెండు ఒంటి గంట ఎంతవరకు గడిపేస్తున్నారు. గడిపేస్తే ఉదయం మెళుకు రాదు, సంధ్యాకాలంలో నిద్ర అవుతారు. అది పెద్ద దోషం. సంధ్యాకాలంలో నిద్ర అయితే చేయని పాపాలు కూడా వచ్చి పడతాయట. కనుక సంధ్యాకాలంలో ఎట్టి స్థితిలో నిద్ర అవ్వకూడదు. అంతేకాకుండా మూడు తర్వాత మెలకుగా ఉన్నట్లయితే సాధన చేసుకుంటే దానివల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. అందుకనే ఈ మూడు తర్వాత విద్యార్థుల్ని చదువుకోమనేవాడు. వాళ్ళు చదువు చదివిన చదువు బాగా గుర్తుంటుంది. కవులను కవిత్వం రాయడానికి అవకాశం మంచిది అని చెప్పారు.
కవిత్వం బాగా రాయాలి అంటే తెల్లవారగట్ల రాయాలి. ఎందుకని అప్పుడు మనసు నిర్మలంగా ఉంటుంది, మంచి ఊహలు వస్తాయి. ఇలా అందరికీ తెల్లవారగట్ల చాలా మంచి కాలం. కానీ ప్రస్తుత కాలం తెల్లవారగట్ల ఉపయోగించుకోవట్ల, రాత్రిని ఉపయోగిస్తున్నారు. రాత్రిని ఉపయోగించే వాళ్ళు నిశాచరులు అన్నారు. అంటే రాత్రి తిరిగేవాళ్ళు అని అర్థం. నిశాచర పదానికి రాక్షసులు అని అర్థం ఉంది. వాళ్ళు వాళ్ళకి తమోగుణ కాలం వాళ్ళకి అనుకూలం. తెల్లవారగట్ల సాత్విక కాలం, సాత్విక కాలం సాత్విక సాధన చేసే వాళ్ళకి అనుకూలం. ఎప్పుడైతే లేవలేదో డాక్టర్ గారిని తీసుకొచ్చారు. ఈయనే ఈయనే డాక్టర్ కదా, చండీప్రసాద్ గారు. చూస్తే ఆయన మరణించారు అని ఆయనకి తెలిసింది. కుటుంబ సభ్యులు దుఃఖిస్తున్నారు. ఎంత నిశితంగా పరిశీలించినా ప్రాణాలు ఉన్నట్టుగా తెలియట్లే, ప్రాణాలు పోయాయని అనిపిస్తుంది. మురాదాబాద్లోని ప్రభుజీ శిష్యులంతా అక్కడికి వచ్చారు. బంధువులు మిత్రులు అందరూ రావడం ప్రారంభించారు. దూరబంధువులు టెలిగ్రాములు ఇచ్చారు. చండీప్రసాద్ గారు ప్రభువులకు టెలిగ్రామ్ ఇచ్చారు, రామ్ గోపాల్ గారు మరణించారు, శరీరాన్ని తమ వద్దకు తీసుకురమ్మంటారా, మీరు వస్తారా అని. ప్రభుజీ వెంటనే అర్జెంట్ టెలిగ్రామ్ ఇచ్చారు. ఏమని? రామ్ గోపాలు మరణించలేదు, ఐదవ రోజున లేస్తాడు, శరీరాన్ని అక్కడే భద్రంగా ఉంచండి. ఈ టెలిగ్రామ్ చూసిన వాళ్ళు మతులు పోయాయి. ఎందుకని నాడి అందట్లేదు, శరీరం చల్లబడిపోయింది, ప్రాణాలు ప్రాణాలు పోయాయని డాక్టర్ అనుకుంటున్నారు. వైద్యశాస్త్ర ప్రకారం గోపాలానంద గారు మరణించారు, కానీ ప్రభువులు మరణించలేదు అని టెలిగ్రామ్ ఇచ్చారు. ఏం చేయాలి? అక్కడ చేరిన వారంతా రకరకాలుగా ఆలోచిస్తున్నారు. ఒకళ్ళు అవునంటారు, ఒకళ్ళు కాదంటారు. కానీ శ్రీ చండీప్రసాద్ గారికి ప్రభువుజీపై భక్తి ఉంది, ఆ విశ్వాసం చాలా ఉంది. అందుకని ఏం చేశారు? ఆ శరీరాన్ని రక్షణ చేశారు, సంస్కారం చేయలేదు. ఏ శరీరాన్ని పైగదిలోకి చేర్చి గాలి కోసం కిటికీలు తెరిచెట్టే పెట్టారు. శరీరంలో ఎటువంటి దుర్గంధం రావటం లేదు అని పరిశీలిస్తున్నారు. ఐదవ రోజు ఉదయం శ్రీ గోపాలానంద గారు లేచారు. అద్భుతమైన విషయం అండి. ఇలా మరణించిన వాళ్ళు లేవడం అనేది చాలా అరుదైన మాట. మనం గొప్ప యోగుల విషయంలోనే అది చూస్తాం. ఇప్పుడు ఆ విధంగా జరిగింది. ఇంతకీ ఈయన మరణించారా లేదా అదో ప్రశ్న. ఐదు రోజులు శ్వాస లేదు, నాడి లేదు, మరణించారా లేదా? మరణించలేదు అని వారు చెప్తున్నారు. అందరి ఆనందానికి అవధులు లేవు. లేచాక ఓ గ్లాసు పాలు తీసుకున్నారు. ఈ ఐదు రోజులు ఆయన నిర్వికల్ప సమాధిలో ఉన్నారు. ఇదండి విషయం. నిర్వికల్ప సమాధిలో ఉన్న వాళ్ళకి నాడి అందదు, శ్వాస తెలియదు, ఇంకా మరణించారని లోకం అనుకుంటుంది. కానీ వాళ్ళకి అది మరణం కాదు.